Hello viewers, I'm Dr Nithesha from Mahabubnagar. చాలామంది గర్భిణీ స్త్రీలు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటే ఏంటి అని. హై రిస్క్ ప్రెగ్నెన్సీ అంటే ఒకవేళ గర్భిణీ స్త్రీ షుగర్ ఉన్నా, గర్భిణీ స్త్రీకి బీపీ ఉన్నా, గర్భిణీ స్త్రీకి ఒకవేళ ఫిట్స్ హిస్టరీ ఉన్నా, గర్భిణీ స్త్రీ ఒకవేళ మీకు నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్నా, గర్భిణీ స్త్రీలో ఒకవేళ రక్తం లెవెల్ అనేది చాలా తక్కువగా ఉన్నా, గర్భిణీ స్త్రీలు ఒకవేళ ఎక్కువగా లావుగా ఉండి ఒబేసిటీతో సఫర్ అవుతున్నా, గర్భిణీ స్త్రీలలో ఒక్కొక్కసారి ఇంతకు ముందు 2-3 అబార్షన్స్ అయినా, ఒకవేళ మీరు ఐవీఎఫ్తో కనుక ప్రెగ్నెంట్ అవుతే ఇలాంటి వాళ్ళందరూ హై రిస్క్ ప్రెగ్నెన్సీ కిందికి వస్తారు. కొంతమంది ఏజ్ 32 ఇయర్స్ దాటిన తర్వాత కూడా ప్రెగ్నెంట్ అవుతుంటారు. అలాంటి వాళ్ళు కూడా హై రిస్క్ ప్రెగ్నెన్సీ కిందికే వస్తారు. ఇంతకు ముందు మీకు సిజేరియన్ సెక్షన్ అయి ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యారనుకోండి, మీరు కూడా హై రిస్క్ కేటగిరీ కిందకే వస్తారు. ఇలాంటి వాళ్ళు డాక్టర్ దగ్గర చాలా ఫ్రీక్వెంట్ చెకప్స్ చేసుకోవాలి. ఎవ్రీ మంత్ చెకప్ లేకుండా మీరు ఉండకూడదు. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా హై రిస్క్ ఉన్న వాళ్ళు మంత్లీ అట్లీస్ట్ వన్స్ అన్న మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Thank you so much. If you like our videos, please like, share and subscribe to my channel.